హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు మేకపోతు గాంభీర్యం. అనగనగా ఒక మేక. దాని యజమానికి ఆ మేక అంటే ఎంతో ఇష్టం. ఆ మేక కృష్ణుడు అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకోసాగాడు. ఆ యజమాని ఒకరోజు మిగతా మేకలతో కలిసి కృష్ణుడిని కూడా అడవికి మేతకు తీసుకుని వెళ్ళాడు. కృష్ణుడు మేకల మందతో కలిసి అడవిలో బాగా ఆడుకుంది. కడుపు నిండా గడ్డి, ఆకులు, అలములు తిన్నది. ఆ రోజు దానికి చాలా ఆనందంగా ఉంది. ఉరుకులు పరుగులు పెడుతూ అడవి అంతా తిరిగిన ఆ మేకపిల్ల అందరికన్నా ముందు వెళ్లాలన్న ఉత్సాహంతో మంద నుంచి తప్పిపోయింది. చాలాసేపు అడవి అంతా తిరిగింది. ఎంతసేపు తిరిగినా అది మేకల మందను చేరుకోలేకపోయింది. అప్పటికే చీకటి పడటంతో ఇక చేసేదేం లేక ఎటుపోవాలో తెలియక ఒక గుహ కనబడితే ఆ గుహ లోపలికి పోయి పడుకుంది. కొంతసేపటికి ఏదో అలికిడి వినిపిస్తే కృష్ణుడికి మెలకువ వచ్చి లేచింది. ఆ గుహలో నివాసం ఉంటున్న సింహం దాని వేట ముగించి సుష్టిగా భోజనం చేసినట్టుంది. త్రేంచుకుంటూ వచ్చింది. సింహం గురించి ఇంతకు ముందు వినడమే తప్ప కృష్ణుడు దాన్ని ఎప్పుడూ చూడలేదు. అలాంటి సింహాన్ని చూడగానే మేకపోతు గుండెలు దడదడలాడాయి. కానీ తాను భయపడినట్టు కనిపిస్తే సింహం తనను వదిలిపెట్టదు అని కృష్ణుడికి అర్థమయ్యింది. సింహం కూడా మేకపోతును చూసి భయపడింది. చీకటిలో మేకపోతు కళ్ళు మెలమెలా మెరుస్తున్నాయి. పెద్ద గడ్డము కొమ్ములు ఉన్న ఆ వింత జంతువును చూడగానే సింహానికి కూడా భయం వేసింది. ఈ వింత జంతువు బహుశా నన్ను చంపడానికే వచ్చినట్టుంది, అందుకే ఇక్కడికి వచ్చి నా కోసం ఎదురు చూస్తూ ఉంది అనుకుంది. చీకటిలో తనను చూసి ఏదో వింత జంతువు అని సింహం అనుకుంటుందని, అందుకే భయపడిందని మేకపోతుకు అర్థమయ్యింది. అది అలా తనను చూసి భయపడుతూ ఉండగానే దాన్ని ఇంకా భయపెట్టాలి, ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని మేకపోతు నిర్ణయించుకుంది. కానీ ఈ చీకటిలో ఎలా తప్పించుకోవడం? ఒకవేళ తప్పించుకొని వెళ్ళినా ఈ చీకటిలో ఈ అడవిలో ఎక్కడికైనా వెళుతుంది. కాబట్టి ఎలాగోలా తెల్లవారుజాము దాకా ఇక్కడే ఉండి ఆ తర్వాత తప్పించుకోవాలి అని అనుకొని మేకపోతు గంభీరంగా అలాగే కూర్చుండిపోయింది. మరోపక్క సింహం కూడా అలాగే అనుకుంది. తెల్లవారితే ఆ వింత జంతువు ఏదో తెలుసుకోవచ్చు. ఒకవేళ అది నాకన్నా బలవంతురాలైతే దానితో స్నేహం చేసుకోవచ్చు. ఒకవేళ ఆ జంతువు తనకన్నా బలహీనురాలైతే దానిని సంహరించవచ్చు. ఏదైనా తెల్లారే వరకు ఇలా మౌనంగా ఉండక తప్పదు అని సింహం అనుకుంది. మేకపోతు సింహం రెండూ కూడా నిద్రపోకుండా రాత్రంతా ఒకదాన్నొకటి గమనిస్తూ కూర్చున్నాయి. తెల్లవారుతుండగా మేకపోతు ధైర్యం తెచ్చుకుంది. అప్పుడే సింహాన్ని గమనిస్తున్నట్లుగా, ఏయ్ ఎవరు నువ్వు అని గద్దించింది. సింహంకు ఇంకా బెదిరిపోలేదు. నేను సింహాన్ని, మృగరాజుని, నేనే ఈ అడవికి రాజుని అంది భయం భయంగా. నువ్వు ఈ అడవికి రాజువా? చాలా విచిత్రంగా ఉంది. ఇంత బక్కపలచగా ఉన్నావు, నువ్వు ఈ అడవికి రాజువేంటి? అంటే ఈ అడవిలో మిగతా జంతువులు నీకన్నా బలహీనంగా ఉంటాయన్నమాట. సరే, ఏది ఏమైనా నా అదృష్టం పండింది. నేను ఇంతవరకు లెక్కలేనన్ని పులులను, వెయ్యి వరకు ఏనుగులను చంపాను. అది కూడా నా వాడి కొమ్ములతో ఒక్క సింహాన్ని మినహా అన్ని జంతువులను నా కొమ్ములతో ఒక కుమ్ము కుమ్మి చంపేశాను.
సింహాన్ని కూడా చంపితే నా దీక్ష పూర్తవుతుంది. సింహాన్ని చంపే వరకు ఈ గడ్డం తీయనని నేను ప్రతిజ్ఞ పూనాను. నేటితో ఈ నా దీక్ష పూర్తయినట్లే అంటూ సింహం మీదకు ఒక దూకు దూకింది. అంతే, సింహం పెద్దగా అరుస్తూ ఆ గుహలోంచి బయటకు పరుగు తీసింది. మేకపోతు సూర్యోదయం వరకు ఆ గుహలోనే ఉండి సూర్యోదయం అయ్యాక అడవిలోకి వెళ్ళింది. అప్పటికే దాని యజమాని వెతుక్కుంటూ అటువైపుగా వచ్చాడు. కృష్ణుడు యజమానిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. యజమానిని దాన్ని చూసి చాలా సంబరపడ్డాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావో అని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? రాత్రంతా ఇంటికి రాకపోయేసరికి అడవిలో తప్పిపోయి తిరుగుతున్నావో లేక ఏ జంతువైనా ఆహారం అయిపోయావో అని భయపడ్డాను. పోన్లే, నువ్వు క్షేమంగా ఉన్నావు కదా, నాకు అదే చాలు అని అంటూ కృష్ణుని దగ్గరకు తీసుకున్నాడు. కృష్ణుడు ఆ తర్వాత మేకల మందతో కలిసి ఇంటి దారి పట్టాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.